ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 5 హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చాయి, దాని గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇలానే మనకి టోటల్గా 4 ఇల్లులు సేల్కి అయితే ఉన్నాయి. ప్రజెంట్ కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఉన్నాయి, పెయింటింగ్స్ వర్క్లోని కొన్ని ప్లాస్టింగ్స్లోని ఇలా అయితే రన్ అవుతున్నాయి బ్యాలెన్స్ హౌసెస్ అనేవి. సో ఈ హౌస్ అనేది డెమో కింద నేను మీకు చూపిస్తాను. ఇది కూడా సేల్కి ఉంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇదే మోడల్లో మనకి వెస్ట్ ఫేసింగ్ కూడా ఉంది. సో వెస్ట్ ఫేసింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే 27 × 48 కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఎలానే ఉంటుంది, అట్లాగే వెస్ట్ ఫేసింగ్ మోడల్ కూడా ఇదే మోడల్ అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ వచ్చేసరికి ఏంటంటే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. అండ్ సౌత్ ఈస్ట్ కార్నర్లో మనకి మెట్లు అనేది రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కిందే ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో వాషింగ్ మిషన్ ట్యాప్ అని కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది కాకుండా మనకి ఏంటంటే లోపల ఇంకొక 2 అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉంటాయి. టోటల్గా 144 గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సేమ్ ఇలానే 4 ఇల్లులు సేల్కి అయితే ఉన్నాయి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది బయట 12 బై 12 సైజులోని. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. అండ్ ఇదంతా కూడా టేక్ డోర్. ఇది నార్త్ వైపు కూడా 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా అయితే చేయించారు ఫ్రెండ్స్. టోటల్ హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా. ఇదంతా కూడా హాల్. ఇది 10 బై 15 సైజులో అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతా. అండ్ దీనికి పక్కనే డైనింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు వీళ్ళు. ఇదిగోండి, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. అది 12 బై 12 సైజులో డైనింగ్ ఏరియా అయితే వచ్చేసింది. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. డిజైన్స్ అన్నీ కూడా డీసెంట్గా తీసుకున్నారు. అండ్ ఉత్తరం వైపు కూడా దీనికి గుమ్మం అనేది ఇవ్వడం జరిగింది చూడండి. టోటల్గా 3 సెన్స్లో కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా. 27 × 48 ఇంటి కొలతలు వచ్చేసరికి. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఇది. ఇందులో మనకి యూజ్ చేసిన లామినేట్ కూడా క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. ఒక టెక్స్చర్డ్ ఫినిషింగ్ అయితే కనబడుతుంది. సో ఇంట్లో చిన్నపిల్లలు పొరపాటుగా ఏదైనా స్క్రాచెస్ ఏదైనా దేంతో కొట్టినా కూడా అంత తొందరగా పాడవడం కానీ గీతలు పడడం కానీ అట్లాంటివి అయితే ఉండవు. అట్లాంటి లామినేట్ యూజ్ చేశారు ఇక్కడ. అండ్ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. అందులోనే పక్కన చూసుకున్నట్లయితే పూజా రూమ్ కూడా రావడం జరిగింది. కలర్స్ కూడా బాగున్నాయి, వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది హౌస్ అనేది మొత్తం అంతా కూడా చూసుకోండి. ఇది 3 బై 4 సైజులో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పూజా రూమ్ అనేది. వాల్కి టైల్స్ కూడా ఇచ్చేసారు. ఒక విండో కూడా రావడం జరిగింది east facing side. And kitchen వచ్చేసరికి 8 బై 12 సైజ్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఉంది. అండ్ సీలింగ్ యూనిట్ కానీ వాల్ యూనిట్ కానీ అన్నీ కూడా కొంచెం స్టోరేజ్ ఎక్కువగా వచ్చే మాదిరిగానే తీసుకున్నారు ఇక్కడ.
స్పేస్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి డస్ట్బిన్ గట్ట పెట్టుకున్నాం కదా, దానికి సంబంధించిన స్పేస్ ఇది. షింక్ కింద ఇదంతా స్టోరేజ్ స్పేస్ ఇది. అంతా ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. రెడ్ అండ్ ఎల్లో కలర్ అయితే తీసుకున్నారు. ప్లెయిన్ కలర్స్ యూజ్ చేశారు ఇవి, ప్రింటెడ్ డిజైన్ అయితే కాదు. అండ్ ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, మనకి చూడడానికి అక్రిలిక్ ఫినిషింగ్ లుక్లోనే కనబడుతుంది. సో విండో కూడా సౌత్ సైడ్ ఇచ్చిన విండో అనేది కొంచెం పెద్ద విండో తీసుకున్నారు, వెంటిలేషన్ పరంగా బాగుంది. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడ చీడీలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. సో గ్రౌండ్ వాటర్ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా మొత్తం అంతా. గోదావరి సత్రం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది ఇది. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది 10.5 బై 16 సైజులు అయితే ఉంటుంది. రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. మాస్టర్ బెడ్రూమ్ అనేది ఒక పెద్ద హాల్లా కనబడుతుంది ఇదంతా కూడా. ఎదురుగా వాటర్ ఇచ్చేసారు, పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, చిన్నవి హ్యాండిల్స్ తీసుకున్నారు. అండ్ మీరు లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు కాదు ఫ్రెండ్స్, ఇవి మనకి బాక్స్ వర్క్ చేయించారు ఇందులో చూడండి. ఇది కూడా ప్లైవుడ్ ఇది. సో సైడ్ ఇదంతా కూడా చూసుకోండి, ఇది కూడా ప్లైవుడ్ ఇది మొత్తం అంతా కూడా. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. 6 బై 4 సైజులు అయితే ఉంటుంది. వెస్ట్రన్ స్టైల్ కమోడ్ ఇచ్చేసారు ఇక్కడ. సో షవర్ ఇచ్చారు, వెంటిలేటర్ ఇదంతా కూడా చూసుకోండి ఒకసారి. ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు. అండ్ పీవేర్ కంపెనీది ఇది. సో పదండి మనం బయటకి అయితే వెళ్దాం ఒకసారి, బయట కూడా చూద్దాము. టోటల్గా ఇల్లు వచ్చేసరికి 144 గజాలు ఫ్రెండ్స్, అంటే 3 cents కింద అయితే చెప్పుకోవచ్చు. 27 × 48 మనకి వెస్ట్ ఫేసింగ్ మోడల్ కూడా ఇదే కొలతలతో అయితే ఉంటుంది. బయట వచ్చేసరికి మనకి 25 ఫీట్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. లేఅవుట్లు అయితే ఉండడం జరిగింది. దీనికి లోన్ కూడా వస్తుంది, లోన్ అనేది పెట్టుకుంటే కనుక. డ్రైనేజ్ లైన్స్ కూడా ఉన్నాయి దీనికి. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది 10 బై 10.5 సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది.
అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇది ప్లెయిన్గా తీసుకున్నారు. అండ్ ఎదురుగా వార్డ్రోబ్ అయితే వచ్చేసింది ఓపెన్ బుల్ డోర్స్ తోటి. అండ్ దీంట్లోనే లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. ఇది 5 by 4 size ఉంటుంది ఇది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే స్టోరేజ్ స్పేస్ అయితే ఇందులోనే ఇచ్చేసారు లోపల. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో పదండి బయటికి అయితే వెళ్దాము. ఇంకా మనకి లేఅవుట్లో పక్కన మనకి హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పక్కన వెనకాల చాలా వరకు హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే కనుక. అండ్ మనకి ఈ హౌస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పక్కన కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇంకొక 2 హౌసెస్ ప్లాస్టరింగ్ వర్క్ అని పెయింటింగ్స్ అని జరుగుతున్నాయి. ఇప్పుడు ఇన్ కేస్ మీరు తీసుకుందాం అనుకుంటే కనుక కలర్స్ ఏమన్నా చేంజెస్ చేసుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మనకు నచ్చిన విధంగా చేయించుకోవచ్చు, కొంచెం అటు ఇట్లు కానీ. సో ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా మనకి హౌస్ వచ్చేసరికి 65 లక్షలు చెప్తున్నారు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేది. ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి సేమ్ ఇలానే ఉంటుంది. అది కూడా 144 గజాలే, 27 × 48 కొలతలతో ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసరికి 60 లక్షలు చెప్తున్నారు. అది 60 చెప్తున్నారు, అది కూడా ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ పిల్లర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే అన్నీ కూడా మనకి ఇక్కడ 9 by 15 size pillars friends ఇవి. అండ్ ఇందులో యూజ్ చేసిన బార్స్ కూడా మనకి ఇక్కడ చూడండి 16 mm బార్స్ అయితే యూజ్ చేశారు. సో జనరల్గా 12 mm ఇస్తారు, ఇక్కడ అట్లా కాదు, 16 mm బార్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా ఇల్లు తీసుకున్న వాళ్ళకి షేర్ చేయండి వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మనకు మంచి వీడియోతో. Thanks for watching guys.